స్పెసిఫిక్గా సార్, నేనున్నంత వరకు చందాలు తీసుకోవడము ఉండవు, ఎట్లాంటి వైపు నేనున్నప్పుడు నో కరప్షన్ అన్నట్టుగా చాలా సీరియస్గా మీరు ఒక స్టాండ్ తీసుకున్నారు కదా సార్, దానికి ఏమైనా స్పెసిఫిక్ రీజన్ ఉందా?
లేదు, జనరల్గా ఇక్కడ ఏంటంటే ఎమ్మెల్యేలు అంటే ఇది అది అన్నిట్లో ఇన్వాల్వ్ అవ్వటం, వాళ్ళ పర్సనల్ లైఫ్లోకి ఇన్వాల్వ్ అయిపోవటం, వాడు ఏం వ్యాపారం చేసుకోవాలి, ఏం చదువుకోవాలి అని చెప్పడం అన్నీ కరెక్ట్ కాదు అనేది నా నమ్మకం. తర్వాత మా కాన్స్టిట్యున్సీలో అన్ని చిన్న చిన్న ప్రాబ్లమ్స్ నేను ఇప్పుడు నో దందా నో చందా అనే నినాదం చెప్పాను నేను మొదటి నుంచి. మన ప్రజాస్వామ్య వ్యవస్థలో ఒక వ్యక్తి ఎమ్మెల్యేకి కానీ ఎంపీకి కానీ కంటెస్ట్ చేసినప్పుడు వచ్చి ఓటు వేయండి మాకు అని అడగటం మా ధర్మం. కానీ అందరూ కూడా మీకు మనస్సాక్షికి ఎవరికి ఓటు వేయాలో వాళ్ళకే ఓటేయండి, నేను వచ్చి అడుగుతున్నాను, కానీ మీరు కానీ మీకు ఏది కరెక్ట్ అనుకుంటే వాళ్ళు చేయండి. నా కుటుంబ నేపథ్యం ఇది, నా చదువు ఇది, నా బ్యాక్గ్రౌండ్ ఇది, నా ఎక్స్పీరియన్స్ ఇది. 12 సంవత్సరాలు రాజ్యసభ చేశాను, అందులో 4 సంవత్సరాలు మంత్రిగా చేశాను. నా అపోనెంట్ కులాలకి మతాలకి అతీతంగా సమర్థత సామర్థ్యాన్ని చూసి మీకు రేపు ఎవరైతే సర్వ్ చేయగలరు అనుకుంటారో వాళ్ళకి ఓటేయండి అని మాత్రమే నేను అడిగాను.